Welcome to SS agriculture borewell motors Telugu.
బోయిన మీరు కిందికి పోయినా నీళ్ళ పై నీళ్ళేనా ఇవన్నీ?
Friends, ఈ వీడియోలో ఒక మోటార్ దించటం అయితే జరిగింది. ఇదైతే 400 ఫీట్ల కిందనైతే దించటం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ మోటార్ అనేది 7 HP 12 stage pump అయితే దించటం అయితే జరిగింది. టారో టెక్స్మో మోటార్ ఫ్రెండ్స్. వాటర్ అయితే స్పెషల్ అయితే లేదు, ఎందుకంటే డెప్త్ నుంచి అనేది మోటార్ అనేది స్పెషల్ అనేది తక్కువ ఫ్రెండ్స్ కొట్టడం అయితే. ఎందుకంటే 120, 100, 200 లోపు ఉంటే స్పెషల్ అనేది ఎక్కువగా ఉంటుంది. లోతు నుంచి కాబట్టి వాటర్ అనేది ఒకే లెవెల్లో పోయటం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇవి లోతులో పడ్డ వాటర్ కాబట్టి జల్ది అనేది ఖరాబ్ కావు ఫ్రెండ్స్. అంటే ఆగిపోవడానికి ఛాన్స్ ఎక్కువగా ఉండదు. ఈ బోర్ అనేది ఆగిపోతే మాత్రం అసలే పోయేది ఫ్రెండ్స్. ఆగకుండా పోసే బోర్లు అంటే ఇవే. 450 ఫీట్ల నుంచి 500, 600 ఉంటే అవి లోతులో వాటర్ కాబట్టి ఎప్పటికీ పోవు. అంటే కాలం అయినా కాలం కాకున్నా కానీ ఈ వాటర్ అనేది ఎప్పుడైతే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వాటర్ ఎన్ని ఇంచులు ఉంటాయో మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇవైతే నేనైతే 2 ఇంచులున్నర అనుకుంటున్నా, మీరు కూడా తెలియజేయండి.
తగ్గినట్టుంది అప్పుడే.
వీడియో ఏ విధంగా ఉందో లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఎంత వరకు వస్తే
రైతు అయితే ఇప్పుడే కనెక్షన్ ఇచ్చినాక తర్వాత వాటర్ ఏ విధంగా పోస్తుందో చూడటం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ బోర్ అయితే 500 ఫీట్లు అయితే దించడం అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చెక్ చేసుకుంటున్నారు.
పైపులు ఆడ ప్లాస్టిక్ పైపులు ఉన్నాయి కదా.
కనెక్షన్ అనేది సప్లై అనేది ఇన్ని రోజులు దూరం ఉండడం వల్ల మోటార్ అనేది రన్ చేయలేదు. ఇప్పుడు కనెక్షన్ అనేది కరెంట్ కనెక్షన్ అనేది దగ్గరికి తెచ్చుకున్నారు.
పోయినాయి ఎంత నీళ్ళు కాకుండా నైట్ అనేది వస్తున్నాయి. ఇప్పుడు ఆ మోటార్ ఆన్ చేసినాం అనుకో, ఎట్లా నడుస్తుంది?
ఇప్పుడైతే సప్లై అయితే కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఒక 350 వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్న రైతుదే ఈ బోరు. ఫ్రెండ్స్, రైతు అయితే ఒక హాఫ్ అన్ అవర్ పోస్తే నాకైతే నమ్మకం వస్తుంది అనుకుంటున్నాడు. ఫ్రెండ్స్, ఆల్రెడీ ఒక మోటార్ దించి అయితే చూసాము. ఇక్కడ కనిపిస్తున్న మోటార్ టారోటెక్స్ అది కూడా. ఫ్రెండ్స్, వీడియో ఏ విధంగా ఉందో ఒక లైక్ చేసి కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను.